కొందరు సినిమా వేదికల మీదకు ఎక్కగానే వాళ్ళకు మైండ్ పనిచేయడం ఆగిపోతుందో, లేకపోతే మందు తాగి ఆ వేదికల మీదకి ఎక్కి మాట్లాడతారో తెలియదు. కానీ ఈ మధ్య కొందరు పెద్ద మనుషులు మాట్లాడే మాటలు ఎలాగున్నాయో, సంబంధం ఉన్నా లేకపోయినా కొన్ని అనవసరమైనటువంటి విషయాలన్నీ నోటికి ఏది వస్తుంది, అనవసరమనే కంటే కూడా కొన్ని చీదరింపు విషయాలన్నీ మాట్లాడుకొని చాలా పెద్ద మనుషులు అనబడే వాళ్ళు కూడా ఈ మధ్య ఎలాంటి విమర్శల పాలయ్యారో మనం చూస్తూనే ఉన్నాం. అయ్యి అసలు తాగి ఎక్కుతారా? వీళ్ళని చూస్తే ఒకసారి అలాగే అనిపిస్తుంది. మందు తాగి ఎక్కుతారా? పబ్లిక్లోకి మందు తాగి మైక్ ఎట్లా పట్టుకుంటారా బాబు, కొందరు అర్థం కాదు. తాజాగా సీనియర్ నటులు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా అదేదో నితిన్ది సినిమా వస్తుందంటనే, ఏం సినిమా అబ్బా, robinhood, ఆ సినిమాది ఏదో ప్రీ రిలీజ్ ఈవెంట్ వేడుక జరిగిందట. ఆ అంటే ఆ వేడుక ఆ వేడుక వేదిక మీద రాజేంద్ర ప్రసాద్ గారు క్రికెటర్, తోపు cricketer, star cricketer David Warner, Australia David Warner పట్టుకొని, అరే ఎంత పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, బూతులు, పచ్చి బూతులు, ఎందుకయ్యా ఏంది మాట్లాడేది? రాబిన్ హుడ్ అనే సినిమాలో డేవిడ్ వార్నర్ యాక్ట్ చేసిండట. ఏమో నాకు తెలియదు, ఇప్పుడే చూసాను నేను. డేవిడ్ వార్నర్ యాక్ట్ చేసిండట. సరే, డేవిడ్ వార్నర్ కొన్ని తెలుగు సినిమా పాటలకు స్టెప్పులు వేసి తగ్గేది ఎలా అంటే ఆయన ఎంటర్టైనింగ్ సంతోషం. ఆయన వల్లనే ఒక విధంగా ఇటువంటివి కనుక తెలుగు సినిమా డైలాగులు కొన్ని సైన్స్ కూడా ఫేమస్ అయ్యాయి. అంటే ఫేమస్ అవ్వడంలో ఆయన కూడా ఒక కారణం ఇంటర్నేషనల్ లెవెల్లో. ఆయన మన సినిమాలను, మన భాషను, మన సినిమా అంటే వాటిని గౌరవించినప్పుడు మనము మన తెలుగు సినిమాల్లో ఆయన యాక్ట్ చేసి ప్రీ రిలీజ్ ఈవెంట్ వేడుకొసి ఎంత బాగా మాట్లాడాలి ఆయన చెప్పుకోవాలి. ఆస్ట్రేలియాకు పోయినా కూడా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అనే ఒక రాష్ట్రం ఉంది, తెలంగాణ రాష్ట్రం ఉంది, తెలుగు పీపుల్స్ ఉన్న ఉన్నారు, the really love and affection ఎఫెక్షనేట్గా ఉంటారు అని చెప్పి మాట్లాడుకోగలగాలి మన గొప్పతనం గురించి, మన సంస్కృతి గురించి. నోటికి ఏది వస్తే అది మాట్లాడతారా? రాజేంద్ర ప్రసాద్ గారు ఫస్ట్ వినండి ఏం మాట్లాడిండ్రు,
డేవిడ్ వార్నర్ గారిని పట్టుకొచ్చారు. ఈ డేవిడ్ వార్నర్ నిన్ను క్రికెట్ అది కాదు క్రికెట్ ఆడవయ్యారంటే ఆడతాడు. దొంగ మునాడు మామూలుడు కాదండి వీడు. ఏయ్ వే వార్నర్, బీ వార్నింగ్.
మళ్ళీ వినండి.
వార్నర్ గారిని పట్టుకొచ్చారు.
ఎంత దాన్ని ఈ ముండా కొడుకు అంటున్నాడు, ఏంటండి
ఈ డేవిడ్ వార్నర్ నిన్ను క్రికెట్ అది కాదు క్రికెట్ ఆడవయ్యారంటే
ఈ దొంగ ముండా కొడుకు అంటున్నాడు. వినండి ఎట్లా అంటాడు.
ఆడతాడు. దొంగ మునాడు మామూలుడు కాదండి వీడు. ఏయ్ వే వార్నర్, Be warning.
దొంగ ముండా కొడుకు ఒరే వార్నర్. అసలు అసలు నేను ఇవేమన్నా ఎడిట్ చేసి పెట్టారా లేకుంటే ఏంటా, అసలు ఏ సందర్భంలో అనాల్సి ఉంటుందని మళ్ళీ రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడిన పూర్తి వీడియో వెళ్ళి విన్నాను. అసలు ఆయన మాటలు మాట్లాడే సందర్భంలో నిజంగానే మరి మైండ్ పనిచేయదా కొందరికి, లేకుంటే తాగి ఎక్కుతారా? ఈ ఆయన బాడీ లాంగ్వేజ్ చూస్తే అలాగే ఉంది, కళ్ళు, మాట తడబడడం. అసలు ఈ మాటలు అవసరమే లేదు, ఎందుకు మాట్లాడేసిన మధ్యలో మాట్లాడేసింది దొంగ ముండా కొడుకు. ఆయనకు తెలుగు అర్థం కాదు. ఎవరన్నా ఎవరన్నా అడిగితే తన తను మాట్లాడిన మాటలకు అంటే ఏంటి ఏమంటున్నారు అని చెప్పి అడిగితే, లేదంటే ఎవరన్నా చెబితే ముండా కొడుకు అన్నది ఇంగ్లీష్లో ఏమంటారు డేవిడ్ వార్నర్కి అర్థమయ్యే భాషలో. ఎంత నీచంగా ఉంటుంది, ఎందుకు ఇలా మాట్లాడడం, ఏంటి ఇదంతా? పెద్దరికం అనేది మన ప్రవర్తన వల్ల రావాలి కదా, హుందాతనం వల్ల రావాలి కదా, మనం మాట్లాడే మాటల వల్ల రావాలి కదా. వయసు పెరిగితే పెద్దరికం వస్తుందా? నాలుగు నీతి వాక్యాలు చెబితే పెద్దరికం వస్తుందా? అది కూడా ఒక ఆస్ట్రేలియన్ ఆయన క్రికెటర్ పాపం ఏదో ఫ్యాషన్తో ఏదో అడిగితే యాక్ట్ చేశారేమో, చేయనియండి. స్టార్ ఇంటర్నేషనల్ లెవెల్లో స్టార్ క్రికెటర్. పొరపాటున ఆయన కనుక ఒక సినిమాలో యాక్ట్ చేశాను, అదిగో ఆ వేదిక మీద ఒక ఆ సినిమాలో నటుడు ఒక తెలుగు నటుడు ఈ విధంగా అన్నాడంటే ఇంక నేను ఎప్పుడు తెలుగు సినిమాలో యాక్ట్ చేయను అని ఒక ట్వీట్ చేశారనుకోండి, ఆంధ్రప్రదేశ్ గౌరవం కాదు భారతదేశ గౌరవమే అంతర్జాతీయ వేదిక మీద ఏమవుతుంది? ముండా కొడుకు అన్నదాన్ని ఇంగ్లీష్లో కనుక ట్రాన్స్లేట్ చేసి చెప్తే, ఆయనకు ట్రాన్స్లేట్ చేస్తే ఏమవుతుంది? ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తెలుగు వాళ్ళ గౌరవం కాదు, భారతదేశ గౌరవం ఏమవుతుంది ఇంటర్నేషనల్ వేదికల మీద ఏమవుతుంది? జస్ట్ అర్థం చేసుకోగలగాలి ఏ పదం ఎట్లా వాడాలి. ఎంత పెద్ద పదం అండి అది.